హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి స్క్రీన్ పైన వెంకీ మనబోటి అనే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే మీరు ఇలా మన ఛానల్లో మీ జీవాలు అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి కట్టుబోయే కొదాలు వేరు. కట్టుబోయే కొదాలు అనేది మనకి మొత్తం నలభై కొదాలు అనేది ఉన్నాయి. మనకి నలభై కొదాలు అనేది కట్టుబోయే కొదాలు అనేది ఉన్నాయి. వీటిల్లో కొన్ని మనకు ఒక ఐదు గూర్లు ఆరు గూర్లు అనేది వస్తాయి వేరు. మనకి నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద అనేది ఒక ఆరు గొర్రెలు అనేది వస్తాయి. మిగతా మనకి ముప్పై ఐదు కట్టుబోయే కొదాలు వస్తాయి వేరు. ముప్పై ఐదు కట్టుబోయే కొదాలు అనేది వస్తాయి. ఆ తక్కువ రేట్లో రైతు వారీగా అనేది ఉన్నాయి మనకి. ఈ రైతు అనేది ఓన్లీ గొర్రెలు అమ్మేసి ఓన్లీ కట్టుబోయే కొదాలు మాత్రమే మేపుకుంటా ఈ కట్ట అనేది అమ్మేస్తారు. ఇట్లా మీకు అది ఆ కర్రీ కర్రీ గొర్రె కనిపి గొర్రెలు అనేది ఒక ఐదు గొర్రెలు మాత్రం వస్తాయి వేరు. ముప్పై ఐదు గొర్రెలు ముప్పై ఐదు కొదాలు అనేది ఉంటాయి. ముప్పై ఒక ఐదు గొర్రెలు మాత్రమే గొర్రెలు అనేది ఉంటాయి. నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మనకి ఒక రీజనబుల్ రేటుకి అయితే వస్తాయి. జత అనేది మనకి రైతు అనేది ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారంటే మనకి ఇరవై వేలు లోపల పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు మధ్యలో అనేది మనకి ఈ కట్ట అనేది రావచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లి దగ్గరలో అనేది మనకి కట్టుబోయే కొదాలు అనేది ఉన్నాయి. కాల్ చేయండి. ఇవే కాకుండా సూటి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు కూడా ఉన్నాయి. కాల్ చేశారంటే ఫోన్లో అనేది మాట్లాడుకోవచ్చు. ఇక్కడ నా డౌట్ వచ్చిన కొదాలు గొర్రెలు పట్టుకున్నా, ఎందుకంటే కొదాలకు పొల్లు అనేది చూడపల్లి ఆల్రెడీ సూటి మీద అనేది ఉన్నాయి, కట్టున్నాయి. ఇక్కడ నాకు డౌట్ వచ్చిన గొర్రెలు ఐదు గొర్రెలే ఉన్నాయి. వాటికి పళ్ళు ఉన్నాయా లేదని చెక్ చేశాను. ఐదు గొర్రెలకి అనేది పళ్ళు అనేది ఉన్నాయి. మిగతా కొదాలు అనేది మనం చూడాల్సిన అవసరం లేదు. కొన్ని కొదాలు అనేది కట్టేస్తున్నాయి, కొన్ని కట్టే కట్టాల్సిన కొదాలు కొన్ని ఉన్నాయి. కట్ట మొత్తం మనకి ఒక లేత కట్ట అనేది ఉన్నాయి. ఒక ఐదు గొర్రెలు మాత్రమే. మీకు ఐదు గొర్రెలు వద్దనుకుంటే ఓన్లీ ముప్పై ఐదు కట్టుబోయే కొదాలు కావాలన్నా తీసుకోవచ్చు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి అని చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా బేరం అయితే మనకి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల మధ్యలో అనేది రావచ్చు అని నేను అనుకుంటున్నా. వాళ్ళు కూడా చెప్పారు, వస్తే చూసుకొని బేరాలు చేసుకుంటే ఒక రూపాయి అటు ఇటు అని ఇచ్చేస్తానని చెప్పున్నారు. మనకి రైతు వారీగా ఉన్నాయి, పల్లెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఫామ్లో వాళ్ళకైనా సరే, లేదా ఇంటి దగ్గర మేపుకునే వాళ్ళైనా సరే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.